తుని మండలం మురువాడ సత్తమ్మ తల్లి ఆలయం వద్ద కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. Kanakadurga Motors and Mechanics Workers Union ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు చింతమనేని అబ్బాయి మీసాల రాజు హాజరయ్యారు.
Shri Kanakadurga Motors and Mechanics Workers Union సభ్యులు కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తుని మండలం మరువాడ గ్రామంలో వెలిసియున్న సత్తమ్మ తల్లి ఆలయం వద్ద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పంతి తెలుగుదేశం పార్టీ తుని మండల అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి మీసాలరాజు అతిథులుగా హాజరై సభ్యులందరితో కలిసి సహభక్తి భోజనాలు చేశారు. ఈ సందర్భంగా యూనియన్ సభ్యులు మాట్లాడుతూ సంఘ భవన యూనియన్ సభ్యులు మాట్లాడుతూ సంఘ భవన నిర్మాణానికి సహకరించాలని కోరారు. K Rambabu, G Nanaji, P Yesubabu, Pandu, Nagendra, Bhimaraju, A Srinu, Venkanna, Satyababu, Suribabu తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులందరికీ కూడా, ఎందుకంటే మేము అందరం కలిసి ఆ యూనియన్ స్టార్ట్ అవ్వకముందు నుంచి కూడా ఒకే కుటుంబం లాగా ఉంటున్నాము. ఈ కార్యక్రమంకి నన్ను కేకేసినందుకు ధన్యవాదాలు. యనమల రామకృష్ణ గారు, మా దివ్యమ్మ గారు ఆశీస్సులతో చింతమనేని చిన్న అబ్బాయి గారు మాకు మాట, మా సోదరులందరికీ కూడా మాట ఇచ్చారు. కమ్యూనిటీ హాలు అదే మీటింగ్ హాల్ కింద ఏర్పాటు చేసుకోవడానికి శాంక్షన్ ఇప్పిస్తానందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా మా కుటుంబ సభ్యులందరి తరపున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ప్రతి సంవత్సరం ఇలాగా వనభోజనాల కార్యక్రమం చేస్తూ అందరూ ఒక చోట కలవడం మహా ఆనందదాయకంగా ఉన్నది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేసుకుంటూ మా కుటుంబ సభ్యులైనటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ రోజున తుని మండలం తుని టౌను మా మెకానిక్ సోదరులు శ్రీ కనకదుర్గ మోటార్స్ అసోసియేషన్స్ తుని పాయకరావుపేట ప్రతి ఏటా తుని మండలం రేగనపల్లి శివారు సత్యంతల గుడి దగ్గర వనభోజనాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్నాం. పెద్ద పెద్ద నాయకులు వచ్చి మమ్మల్ని ఆహ్వానించారు. చాలా శుభపరిమాణం. అలాగే చింతమనేని అబ్బాయి గారు, మన తిరుమల ఎంపీపీ గారు వచ్చి మా ఆహ్వానం కొరకు వచ్చి మాకు కమిటీలు, స్థలం కమిటీలు గవర్నమెంట్ గవర్నమెంట్తో మాట్లాడి శాంక్షన్ చేయాలని హామీ ఇచ్చి ఉన్నారు. వారికి మా యూనియన్ తరపున మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.